మనకి ఇప్పటి వరకు వర్షాలు అధికంగా పడి ప్రతి ఏరియాలో కూడా మొక్కలు అనేది వడబడిపోయినాయి. అదేవిధంగా పండాకు సమస్య, అదేవిధంగా కొమ్మకుళ్ళుడు, వేరుకుళ్ళుడు అనేది ప్రతి ఏరియాలో కూడా ఉంది. ఇప్పుడు మనం ఉదయం పూట ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. ఎండ చూసారు ఎలా వస్తుందో. నిన్నటి వరకు వర్షాలు కురిసింది, గాల్లో తేమ శాతం, భూమిలో తేమ శాతం ఉంది, ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంది, నైట్ చలి. సో ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోలేక కొమ్మకుళ్ళుడు వచ్చేస్తుంది. మనం ఏ మందులు కొట్టినా కంట్రోల్ కావట్లా. ఇప్పుడు మీరు 20-20 కానీ లేదా 14-35 కానీ ఏదైనా కట్ట తీసుకుంటారో అందులో వచ్చేసి మీరు ఏదన్నా ఫంగిసైడ్ ఒక కేజీయా లేదంటే ఒక హాఫ్ కేజీయో లేదా కలిపి మళ్ళీ చల్లుతారు. దీనివల్ల ఏమవుతుంది, సాయిల్లో ఉండాల్సిన మంచి బ్యాక్టీరియా కూడా చనిపోయింది. ఏదో తాత్కాలికంగా మీకు ఉపశమనం కోసమే అది అందులో కలిపి చల్లుతారు. దీనివల్ల ఏంది, మీరు 20-20 తీసుకున్నా 14-35 తీసుకున్నా ఎందులో తీసుకున్నా నత్రజని ఉంటుంది. దానివల్ల ఏంది, మళ్ళీ కొమ్మకుళ్ళుడు అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో మరి ఈ టైంలో మనం ఏం వాడాలి, ఈ కొమ్మకుళ్ళుని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి, అదేవిధంగా సాయిల్లో మనం వేసుకోవాల్సిన ఎరువులు ఏంటి. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దగ్గర రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. ఓకేనా? డన్. మొక్కలని చూడండి, పండాకు సమస్య ఉంది, అదేవిధంగా కొమ్మకుళ్ళుడు ఉంది, అదేవిధంగా కింద అక్కడక్కడ మొక్కలు అనేది వడబడిపోయినాయి. ఈ పొలం మొత్తం కూడా ఇలా ఉంది. మరి దీన్ని రికవరీ అవడం కోసం మరి ఇప్పుడు మందులు ఏం చల్లుతున్నాం, ఇక్కడ చూడొచ్చు, మీకు మందు కూడా ఇప్పుడే చల్లడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు దీనికి మరి సొల్యూషన్ ఏంటి? నవంబర్ నెలలో ఉన్నాం కదా, నెక్స్ట్ డిసెంబర్ నెల ఎంటర్ కాగానే మనకి ఈ పట్లన్నీ కమ్మేస్తాయి. ప్రతి ఏరియాలో కూడా పట్లు కమ్మేసిన తర్వాత వ్యవసాయం చేయలేం. ఇప్పుడంటే మనం వ్యవసాయం చేస్తాం, కింద ఆక్సిజన్ వెళ్తుంది. ఇప్పుడు మనకి ఎక్కడైనా వడబడ్డ మొక్క కూడా కొద్ది కొద్దిగా కోలుకుంటుంది అనమాట. కానీ రేపు పట్లు కమ్మిన తర్వాత మీరు డిసెంబర్ నెల చూసుకున్నట్టయితే వచ్చే నెల, ఎందుకంటే మనకి చలి తీవ్రత అనేది ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దాకా వర్షాలు పడ్డాయి కాబట్టి మనకి భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది, పగులు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఏమైంది, మనకి చలికాలంలో అనేది నీళ్లు ఎక్కువగా అడిగిద్ది అనేది ప్రతి రైతుకు కూడా తెలుసు. ఎందుకంటే తేమ శాతం త్వరగా ఆరిపోయింది ఈ చలికి. అందుకని ఏంటి, మన ఇప్పుడు మందు కట్టలు చల్లుతారు, ఇప్పుడు చల్లి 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 ఉంటారు కాబట్టి ఈ నీళ్ళు పెట్టిన తర్వాత తేమ శాతం ఆరిపోయింది, మళ్ళీ మీరు మందు కట్టలు చల్లుతారు. ఇక్కడ తేమ ఆరే కొద్ది కూడా భూమి అనేది బిగుసుకుపోయింది. దాని తర్వాత పట్ల గమ్ముంటాయి, మీరు వ్యవసాయం కూడా చేయరు. అప్పుడు ఏమైంది, ఈ వేరు వ్యవస్థకి అనేది ఆక్సిజన్ తగలక, లభ్యత లేక కింద వేరు అనేది కుళ్ళిపోయింది. అక్కడ ఒక ఫంగస్ ఏర్పడి మొత్తం కూడా వేరుకుళ్ళుడు అనేది వచ్చేస్తామట. ఎందుకు ప్రతి ఏరియాలో కూడా మనకి కాపు స్టేజ్లోనే వేరుకుళ్ళుడు వస్తుందంటే రైతన్న మీకు తెలిస్తే మీ కామెంట్ ఏందో తెలియజేయండి. దానికి గల కారణం ఒకటే ఒకటి, మనం సేద్యం చేయలేము, భూమి అనేది బిగుసుకుపోయి ఉంటుంది, ఆటోమేటిక్గా వేరుకుళ్ళుడు వస్తుంది. మరి రాకుండా మనం ముందుగా ఏం చేసుకోవాలి? ఇప్పుడు పురుగు వస్తే పురుగు మందు కొడితే కంట్రోల్ అయిద్ది, దానికి పెద్ద నష్టమే ఉండదు. దోమ వస్తే దోమ మందు కొడితే కంట్రోల్ అయిద్ది, దానికి పెద్ద నష్టం ఉండదు. కానీ తెగులు వ్యాప్తి వస్తే పైన కిందైనా ఎకరాలు ఎకరాలు లేచిపోతాయి. వేరుకుళ్ళు అయితే పైన అయితే కొమ్మలు కొమ్మలు లేచిపోతాయి అనమాట. మరి అందుకని తెగులు రాకముందుగానే దాన్ని ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవాలి. దానికి మనం ఏం చేయాలి? అందుకని మనం ఇప్పుడు అడుగున వచ్చేసి ప్రమోసా 1 ఎకరానికి 40 కేజీలు, జిఐకిలు 1 ఎకరానికి 10 నుంచి 20 కేజీలు ఇస్తున్నాం. దాంతోపాటు లెక్సా. ఎందుకు లెక్సా అంటే కింద రూట్ సిస్టాన్ని బాగా డెవలప్ చేస్తుంది, కొత్త రూట్ డ్యామేజ్ అయిన రూట్ని కూడా కొత్త రూట్ని డెవలప్ చేస్తుంది. అదేవిధంగా మనకి పీచు వేరు వ్యవస్థ కూడా బాగా వస్తుంది. అదేవిధంగా మనకి ఫాస్ఫరస్ కావచ్చు, న్యూట్రియన్స్ కావచ్చు, అప్టేకింగ్ అనేది బాగా చేస్తారన్నమాట ఈ లెక్సా వల్ల. సో ఇందులో బ్యాసిలస్ ఉంటుంది కాబట్టి కొంతమేరకు ఈ తెగుళ్ళు రాని కూడా ఆపిద్ది అనమాట. అదేవిధంగా మనకి సాయిల్లో వచ్చేసి సంజీవని 1 ఎకరానికి 5 కేజీలు ఇస్తున్నాం. సో సంజీవని ఇవ్వటం వల్ల ఏంటంటే మనకి ఏదైతే ఈ కుళ్ళుడు ఉందన్నానో ఈ వేరుకుళ్ళుడు, ఏవైతే చెరుకుల నుంచి బ్యాక్టీరియాస్ ఉన్నాయో ఆ వ్యాప్తిని మొత్తాన్ని కూడా కంట్రోల్ చేస్తామన్నమాట. అందుకని సంజీవని 1 ఎకరానికి 5 కేజీలు, దీంతోపాటు పసల రక్ష 1 ఎకరానికి 3 కేజీలు ఇస్తున్నాం. ఎందుకంటే ఇది కూడా సుడోమోనాస్. ఇందులో మీకు సిఎఫ్యు కౌంట్ అనేది చాలా హైయెస్ట్గా ఉంటుంది. ఇక్కడ 1 గ్రామ్లోనే 200 కోట్ల బ్యాక్టీరియాస్ ఉంటాయన్నమాట 1 గ్రామ్లోనే. అంటే ఇంచుమించు 1 కేజీ మీరు బయట తీసుకునే వాటితో సరితూగదు. ఎందుకంటే మీరు ఇది కెమికల్లో కలుపుకున్నా కూడా కెమికల్లో కూడా సర్వే అయ్యే బ్యాక్టీరియా మనకి 40 డిగ్రీల్లో కూడా ఈ బ్యాక్టీరియా సర్వే అవుతుంది అన్నమాట. మేజర్గా ఇవి సాయిల్లో ఇచ్చుకోవడం వల్ల మన తెగుళ్ళ ఉధృతి అనేది పూర్తిగా కంట్రోల్ అవుద్ది. ఇక్కడ మనకి మైక్రోబాట్ టెక్నాలజీ ఇది తయారు చేశారు. సో చూసారుగా తెగుళ్ళు ఏమున్నా కూడా ఈ మొత్తం కూడా పూర్తిగా కంట్రోల్ అవుద్ది అన్నమాట. ఇప్పుడు మొక్కకి ఏంటి, కాల్షియం కావాలి, సల్ఫర్ కావాలి, మెగ్నీషియం కావాలి, పొటాషియం కావాలి. ఇప్పుడు మనకి కొమ్మ కుళ్ళిపోయింది, ఇది కొమ్మ కుళ్ళిపోయింది, ఇక్కడ కొమ్మ కుళ్ళుడు వచ్చింది, ఈ కొమ్మ కుళ్ళుడు ఇది కుళ్ళిపోయింది. తొందరగా రిపేర్ అవ్వాలన్నా ఇక్కడ సెల్లు మళ్ళీ కొత్తగా ఇంకో కొమ్మ పుట్టాలన్నా కూడా మనకి కాల్షియం కావాలి. ఎందుకంటే మనకి బోను ఏదైతే ఉందో ఈ బోనుకి కాల్షియం కావాలి. అలానే ఈ చెట్టు నిలబడుతుందంటే ఏదైతే ఈ మొదలు కాండం ఉందో దీని మీదే, ఈ కొమ్మల మీదే ఇది నిలబడుతుంది. ఇప్పుడు ఈ కాయలు కూడా దేని మీద నిలబడుతుంది? కొమ్మల మీద నిలబడుతుంది. ఈ కొమ్మలకి ఏం కావాలి? కాల్షియం కావాలి. అలానే మనకి సల్ఫర్ కావాలన్నాను. సల్ఫర్ ఎందుకు? మనకి ఇప్పుడు సల్ఫర్ డస్ట్ అనేది పైన అందరూ స్ప్రే చేస్తారు, చల్లుతూ ఉంటారు అన్నమాట. సల్ఫర్ ఎందుకు? ఏవైతే ఈ తెగుళ్ళు ఉన్నాయో తెగుళ్ళని కంట్రోల్ చేయడానికి. మరి సెకండరీ న్యూట్రియంట్ అంటే తెగుళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అన్నమాట ఈ సల్ఫర్. అంటే ఈ సల్ఫర్ ఉండటం వల్ల ఏంది, మనకి మొక్కలో ఎమినో ఆమ్లాలు, విటమిన్స్ ఉత్పత్తి అవడానికి కూడా ఈ సల్ఫర్ అనేది ఖచ్చితంగా కావాలి. అందుకని సల్ఫర్ అనేది ఖచ్చితంగా సాయిల్లో వేసుకోవడం వల్ల తెగుళ్ళని కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా హీట్ని పుట్టుతుంది, అంటే హీట్ పుట్టిస్తుంది ఈ సల్ఫర్ వల్ల. అంటే హీట్ పుట్టిస్తుంది కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా సల్ఫర్ అనేది వాడుకోవాలి ఈ టైంలో. అందుకని సల్ఫర్ ఖచ్చితంగా వాడుకోవాలి. దాంతోపాటు మెగ్నీషియం, మొక్క ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవాలంటే మెగ్నీషియం కావాలి. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పొటాషు. సో పొటాష్ దేనికి? పొటాష్ వచ్చేసి కింద కొత్త రూట్స్ని తీసుకురావడానికి, అదేవిధంగా మొక్కలో ఇమ్యూనిటీని పెంచడానికి పొటాష్ కావాలి. మరి ఎంతమంది పొటాష్ వాడుతున్నారు, కాల్షియం వాడుతున్నారు, సల్ఫర్ వాడుతున్నారు, మెగ్నీషియం వాడుతున్నారు. అందుకనే మన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు పొటాష్ అనేది ఖచ్చితంగా కావాలి. సో ఈ నాలుగు కలిపి ఓన్లీ ఒకే ఒక కంపెనీ తయారు చేస్తుంది. ఇది పోలాండ్ కంపెనీ అనమాట. ఈ ఒక కంపెనీ వచ్చేసి 120 కంట్రీస్కి ఇస్తారన్నమాట. ఓన్లీ ఈ కంపెనీ వచ్చేసి ఒకే ఒక ప్రోడక్ట్ని తయారు చేస్తుంది, అదే పాలీహైలైట్. సో మనకి ఇక్కడ భారతదేశంలో వచ్చేసి హారస్ అనే ఒక బ్రాండ్తో వస్తుంది. ఇది వచ్చేసి పెక్సిలిన్ కంపెనీ వాళ్ళది అనమాట. సో మనం ఇక్కడ చూడొచ్చు, మనకి పొటాష్ వచ్చేసి 12% ఉన్నది, కాల్షియం వచ్చేసి 19% ఉంది, మెగ్నీషియం 5% ఉన్నది. అదేవిధంగా మనకి సల్ఫర్ అనేది హైయెస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ సల్ఫర్ చూడండి 42% ఉంటుంది అనమాట. సో ఇది ఒక ఎకరానికి 25 కేజీలు. ఇప్పుడు మనకి మెగ్నీషియం క్లోరైడ్ రూపంలో ఉంటుంది. అది క్లోరైడ్ అనేది 1 వీకే ఉంటుంది. దాని తర్వాత క్లోరైడ్ రూపంలో ఉన్న ఇచ్చింది ఏవైనా కూడా మన సాయిల్కి కూడా డ్యామేజ్ చేస్తుంది. అదేవిధంగా మనకి పొటాషియం క్లోరైడ్ ఉంటుంది. సో క్లోరైడ్ రూపంలో ఉన్నది ఏదైనా సరే అది మీరు 1800 పెట్టి కొన్నా కూడా దానివల్ల కూడా మొక్కకి 1 వీక్ వరకే పనిచేస్తుంది, దాని తర్వాత ఉండదు. దాని తర్వాత ఏంటి, ఇది క్లోరైడ్ రూపంలో ఉంటుంది కాబట్టి మళ్ళీ సాయిల్ కూడా డ్యామేజ్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏవైనా కాంప్లెక్స్ మీరు చల్లండి, అది మనకి 1 వీక్ లేదా ఒక 10 డేస్ దాని తర్వాత పనిచేయవు, మళ్ళీ కొత్తగా అడుగుతూనే ఉంటుంది. ఎందుకంటే అది భూమిలో క్రిస్టల్ రూపంలో ఉండిపోయి పేరుకుపోతుంది అనమాట. కానీ ఈ హారస్ పాలీహైలైట్ అయిన ఈ హారస్ ఒకసారి చల్లితే, ఈ రోజు చల్లితే మళ్ళీ జనవరి ఇది పనిచేస్తూనే ఉంటుంది. అంటే 60 రోజులు ఖచ్చితంగా ఇది మొక్క కంటిన్యూగా అందిస్తూనే ఉంటన్నమాట. దీని యొక్క పవర్ అలా ఉంటుంది అనమాట. అందుకని హారస్ ఈ టైంలో చల్లుకోవటం వల్ల కాల్షియం లోపం పోయిద్ది, మెగ్నీషియం లోపం పోయిద్ది, హైయెస్ట్ సల్ఫర్ లోపం పోయి మొక్కలో హీట్ని పుట్టిస్తుంది అనమాట కింద. అదేవిధంగా తెగులను కంట్రోల్ చేస్తుంది, మొక్క కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొటాషు. సో ఈ నాలుగు ఇందులో ఉంటాయి కాబట్టి హారస్ ఒక ఎకరానికి 25 కేజీలు చల్లుకోవటం వల్ల 60 రోజులు కంటిన్యూగా పనిచేస్తారన్నమాట. అదేవిధంగా జియాక్జల్. సో జియాక్జల్ వాడిన ప్రతి రైతు కూడా రిజల్ట్ చెప్తారు ఏందనేది. మనకి కాపు స్టేజ్లోనే వేరుకులు వస్తుంటే భూమి అనేది గట్టిపడిపోతుంది. అందుకనే ఈ జియాక్జిల్.com 20 కేజీలు వేసుకోవడం వల్ల 20 టన్నుల పశువుల ఎరువు ఎంతైతే మీకు కర్బన శాతం అందిస్తుందో అంతకు మించి దీని యొక్క పనితీరు అనేది ఎక్కువగా ఉంటుందని డైరెక్ట్ సైంటిస్టులు చెప్తున్నారు. అదే డైరెక్ట్గా కంపెనీ వాళ్ళు దీని మీద మెన్షన్ చేశారు. జియాక్జిల్.com 10 కేజీలు వాడితే 30% కర్బన శాతం పెరిగిద్దండి. అంటే ఇక్కడ ఏంది, కర్బన శాతం అనేది సాయిల్లో 40% ఇస్తే 44% గాల్లో ఏదైతే ఆక్సిజన్ ఉందో అది వేరు వ్యవస్థకు అందిస్తుంది అనమాట. అందుకనే ఈ 30% ఉన్న కార్బన్ ఒక ఎకరానికి 20 కేజీలు వేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రమోసా. సో ఈ ప్రమోసా వేసుకోవడం వల్ల ఏంది, మనకి ఇందులో ఆర్గానిక్ రిచ్ ఫాస్ఫేట్ ఉంటుంది కాబట్టి ఇది కంటిన్యూగా మొక్కకు అందిస్తుంది, కింద వేరు వ్యవస్థ వస్తుంది. అదేవిధంగా మేజర్గా మనకి ఇప్పుడు వడబడిపోయినాయి కదా, ఈ వడబడి అదేవిధంగా మొక్కలేంది కొంత వేరు ఒత్తిడికి గురవుద్ది కాబట్టి అధిక వర్షాల వల్ల ఇందులో OSA ఉంటుంది అన్నమాట, ఆర్థోసిలిసిక్ యాసిడ్. సో ఇది ఉండటం వల్ల ఏంటంటే మొక్క త్వరగా కోలుకుంటుంది, మనకి అధిక వర్షాల్లో కూడా ఇది తట్టుకుంటుంది అనమాట. అందుకనే ప్రమోసా ఒక ఎకరానికి ఒక బ్యాగు. గ్రిఫిన్. సో గ్రిఫిన్ ఒక ఎకరానికి 4 కేజీలు. ఎందుకు గ్రిఫిన్ అంటే మరి గాల్లో కావాల్సినంత నత్రజని ఉంది. సో దాన్ని ఫిక్సింగ్ చేయడానికే గ్రిఫిన్. అదేవిధంగా మనకి భూమిలో ఉన్న భాస్వరం ఎరువులు ఏవైతే ఉన్నాయో ఆ నిల్వలు మొత్తాన్ని కూడా మొక్కకు అందించడానికే ఈ గ్రిఫిన్. అదేవిధంగా మనకి పొటాష్ ఏవైతే నిల్వలు ఉన్నాయో వాటన్నిటిని మొబిలైజ్ చేసి మొక్కకు అందించడానికే ఈ గ్రిఫిన్. అంటే ఇందులో మనకి 3 రకాలు ఏవైతే ఎన్పీకేలు ఉన్నాయో 12 రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి కాబట్టి జీవన ఎరువులు. సో ఇది ఒక ఎకరానికి 4 కేజీలు వేసుకోవటం వల్ల మనకి చెడు కలిగించే బ్యాక్టీరియాస్ ఉధృతి కూడా తగ్గి గుడ్ బ్యాక్టీరియా వల్ల మొక్కకి మేలు చేస్తామట. సో అలానే మనకి ఈ ఫసల్ రక్ష సంజీవని ఇస్తున్నాం. మరి ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి ఒకే దఫాలో మనకి ఏవైతే తెగుళ్ళు ఉన్నాయో సాయిల్ నుంచి వచ్చే తెగుళ్ళు మొత్తాన్ని కూడా పూర్తిగా కంట్రోల్ అవుతాయి అనమాట. ఇప్పుడు మొక్కలు ఇలా ఉన్నాయి కదా, సో ఈ ఎరువులు ఇందులో వేశారు. వేసిన తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత ఈ సాయిల్లో చూద్దాం మొక్కలన్నీ ఎలా ఉన్నాయో. సో రైతు మాటలో మనం తెలుసుకుందాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.